Everyone, I'm Naresh from Balram footwear, Banjara Hills, Hyderabad. అయితే ఒకసారి ఏంటంటే మనకు యూట్యూబ్లో ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఓల్డ్ సబ్స్క్రైబర్ అనమాట. అయితే సార్ ఏంటంటే చాలా మందికి వద్దాం వద్దాం అనుకుంటున్నారు, సార్ టైం దొరకలేదు రావడానికి. ఈరోజు స్పెషల్గా సాటర్డే, ఈరోజు ఏంటంటే సార్ కొద్దిగా వీక్లీ ఆఫ్ ఉందంట. స్పెషల్గా నరేష్ గారు షాప్ దొరికితే బాగుంటుంది, వెళ్ళి మాట్లాడదామని టైప్లో మన దగ్గర చెప్పులు తేవడం జరిగింది. ఇంకా సార్ కూడా ఏంటంటే లాస్ట్ టైం ఇది వర్క్ ఇక్కడ చేయించారట బయట, మీరు చూస్తారు కదా. అసలు లాస్ట్ టైం ఏదైతే వర్క్ చేయించారో సంబంధం లేని కుట్టించారండి. ఇది పోయిందేమో పైన, అతను కుట్టిందేమో దీనికి దీనికి ఇది లోపల గమ్ పెట్టింది అనమాట. ఈ గమ్ము నేనే ఓపెన్ చేశాను అనమాట. ఇంకా సార్ దగ్గర తేవడం జరిగింది. సార్ వచ్చిన తర్వాత ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారంటే, నరేష్ గారు దాదాపు ఫైవ్ ఇయర్స్ నుంచి ఓల్డ్ నేను మీకు సబ్స్క్రైబర్ అండి అని చెప్పారు. ఎందరో మహానుభావులు, ఎందెందరో వాళ్ళ ఆశీర్వాదంతో మన ఛానల్ ఎంత గ్రోత్ అవుతుంది, రన్ అవుతుంది. ఇంకోటి ఎక్కడున్నా సరే మనస్ఫూర్తిగా ఎవరన్నా మన వాళ్ళు బాగుండాలని కోరుకుంటే ఆ పనులు అనేటివి సక్సెస్ మనకు మన వెంటంటూ ఉండేయండి. వాళ్ళ దీవెనలే మనకి ఈరోజు ఈ ఛానల్ ఇంత గ్రోత్ కావడానికి చాలా రీచ్ అయింది. మేము చెప్పాలంటే సారు ఇదిగోండి ఈసారే ఇందాక మనం కలిసింది.
హలో హలో అండి.
హాయ్ సార్. సార్ ఎలా సార్ రావడం జరిగింది మీకు?
అయ్యో సూపర్ అండి, సూపర్. నాకు చాలా హ్యాపీగా ఉంది.
సార్ సార్ సంతోషం. అదే సార్, సార్ కూడా మనల్ని చూడగానే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
నేను నేను మీ subscriber and old follower.
Old follower అంటే ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ ఫాలోవర్ అంటే సార్ కూడా. సార్ చెప్పండి సార్, ఎలా రావడం జరిగింది?
నేను మొదట్లో చాలా చిన్న చిన్న ఫోటోలు కాడి నుంచి, వీడియోస్ దగ్గర నుంచి, ఆ తర్వాత మీ ఏదైతే షార్ట్స్ పాపులర్ అయినాయో అప్పటి నుంచి నేను బాగా వాచ్ చేస్తున్నాను రెగ్యులర్గా.
సార్ సార్ సార్
చాలా చాలా అడిడాస్ అని అవని ఇవని చాలా చేసిన అన్నీ చూస్తుండే నేను.
సార్
నేను ఇక ఎప్పుడైనా రావాలని వన్ ఇయర్ నుంచి చూస్తుంటే ఈ రోజు కుదిరింది నాకు. ఫైనల్గా ఈ రోజుని బలరాం గారిని మీట్ అయ్యే అవకాశం దొరికింది.
చాలా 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 thanks sir, చాలా చాలా thanks.
I'm very happy to meet you sir.
సంతోషం సార్, మీలాంటి వాళ్ళ బ్లెస్సింగ్స్ ఉన్నాయి కాబట్టి ఇంత హ్యాపీగా రన్ అవుతుంది.
Sure అండి.
ఇంకా సార్ కూడా ఏంటంటే యూట్యూబ్ ఛానల్ ఉందంట సార్, ఆ ఛానల్ పేరు చెప్పండి సార్ మీరు.
శరత్ వ్లాగ్స్ తెలుగు,
సరస్వతి ఒకసారి సెర్చ్ చేయండి మీరు కూడా.
చాలా ఓల్డ్ యూట్యూబ్ ఛానల్ అది.
అదే అదే మీరు కూడా సెర్చ్ చేయండి ఒకసారి. సార్ని కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకరికొకరు మనం ఇలా సబ్స్క్రైబ్ చేసుకుంటుంటే మన తెలుగు వాళ్ళ ఛానల్స్ ఎక్కడికో రీచ్ అవ్వాలి. ప్రతి ఒక్క యూట్యూబర్ కూడా ఈరోజు ఒక మనది ఏంటంటే ఇది ఒక సోషల్ మీడియాని మంచితనంగా వాడుకుంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. అసలు నేను కూడా అనుకోలేదు ఈ రోజు ఫుడ్ ఫాస్ట్ స్టేజ్ నుంచి మనం ఈరోజు ఒక డెబ్బై ఒక్క వెయ్యి సబ్స్క్రైబర్లు, ఈరోజు ఇన్స్టాలో చూస్తే పద్దెనిమిది వేల సబ్స్క్రైబర్లు. మనం ఏదైనా సరే ఒక సోషల్ మీడియాని మంచిగా వాడుకుంటే చాలా గ్రోత్ అవుతుందండి. ప్రతి ఒక్క టాలెంట్ అనేది మీరు బయటికి తీయండి. ఇంకొకటి అయితే కుల వృత్తులని మర్చిపోవద్దు. ఏదేమన్నా సరే కుల వృత్తిని మీరు ఎంకరేజ్ చేయండి. మీ నాన్న కానివ్వండి, మీ తాతగారు కానివ్వండి, మన కుల వృత్తులు ఏమున్నాయో ఒకసారి కనుక్కోండి. ఒకరి చేయి కింద పనిచేసే కన్నా మన కృత కుల వృత్తిని మనం నమ్ముకుంటే ఎప్పటికైనా ఒక స్టేజ్లో వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఈ రోజు నా కుల వృత్తి నాకు అన్నం పెడుతుంది, నాతో పాటు ఒక ఐదు మందికి అన్నం పెడుతుంది. ఇలాంటి ఈ రోజు ఈ సార్ లాంటి వాళ్ళు కూడా మనం అభిమానిస్తుర్రు అంటే మనం చేసే పని, మనం చేసే కృషి, ఇందువల్లనే ఇలాంటి వాళ్ళు మనల్ని మనస్ఫూర్తిగా అరే మనోడు ఒక రే స్టేజ్లో ఉండాలని కోరుకుంటారు కాబట్టే ఈ రోజు నన్ను ఈ స్టా ఈ స్టేజ్లో పెట్టడం జరిగిందండి. అందుకు ధన్యవాదాలు సార్ మీకు కూడా. నిజం చెప్తున్నా, చాలా చాలా thanks ఇంత అభిమానిస్తున్నందుకు, ఇంతలా అభిమానం పెట్టుకుని వచ్చినందుకు
లేదు, మీ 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 వాయిస్కి, సార్ వాయిస్కి, నరేష్ గారి వాయిస్కి పెద్ద ఫ్యాన్ బేస్ ఉంది.
సార్. సార్ సంతోషం.
ఎక్సలెంట్ బేస్ వాయిస్ అది.
అసలు అది అంతే, God's Gift అంతే అంతే.
God is gift sir, God is gift. అయితే ఇప్పుడు పనిలోకి వెళ్తే ఏంటంటే సార్ మన దగ్గర ఈ ఈ చెప్పులు ఇవ్వడం జరిగింది. ఒక వన్ ఇయర్ చూద్దాం అనుకుంటున్నారు సార్ మాటలు మీరు విన్నారు కదా. ఈ రోజు టైం తీసుకొని వీక్లీ ఆఫ్ ఉందని రావడం జరిగింది. ఇంకా మనకి ఏంటంటే ఈ సోల్ ఏ విధంగా కూడా పనికి రాకుండా అయిపోయింది అనమాట. ఇంకా సార్ మీద అభిమానంతో సార్ అడుగుతారు కూడా, నరేష్ గారు నాకు అమౌంట్ చెప్పండి అని. అలాగా సార్ మీరు నాకు అభిమానం మీద వచ్చారు, అలాంటిది ఏది లేదు సార్ అని చెప్పి సార్కి ఈ సోల్ చూపించడం జరిగింది. నేనేమన్నా అంటే లేదు సార్ దీనికి సోల్ అదే మార్చాలి, ఎందుకంటే వేరే ఆప్షన్ లేదనమాట. ఇది ఏమైపోయిందంటే ఒక కొబ్బరి చిప్పల బెండ్ అయిపోయింది, దీన్ని ఏ రకంగా కూడా మనకు ఆప్షన్ లేదు. దీన్ని ఏ రకంగా ఇప్పుడు కుట్లిపినాము అంటే ఈ హోల్స్ అనేవి కనిపిస్తుంటాయి అనమాట. అందువల్ల సార్ చెప్పిన ఇంకా సార్ ఏమంటే నరేష్ ఒకసారి ఒక మాట మాట్లాడేది మీకు నచ్చినట్టు చేయండి నరేష్ గారు ఒక మాట చెప్పారు. ఎప్పుడైతే కస్టమర్ మనకు ఆ మాట చెప్తారో మనకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఇంకోటి అది ఏదైనా లెదర్ ఉన్నా ఇట్లాంటి ఏమైనా వర్క్స్ ఉన్నా నేనే చెప్తానమాట, ఇది మంచిగా ఉంటే సార్ చేద్దాము, బాగాలేకపోతే వద్దని చెప్తా. ఇదిగోండి దీనికి ఇలా ఇలా పెట్టడం జరుగుతుంది అనమాట. సార్ కూడా చెప్పడం ఇదే జరిగింది. సార్ ఇదిగోండి సార్ దీనికి తప్ప దీనికి వేరే ఆప్షన్ లేదు సార్ అని చెప్తే నరేష్ గారు మీరు ఏం చేస్తారో చేయండి, మీ పని print to print print to print చూశాను నేను, అన్ని విధాలు నేను చూసుకున్నా కాబట్టి రావడం జరిగిందని చెప్పారు.
అది ఎందుకు నేను సార్ దగ్గరికి పర్టికులర్ తీసుకొచ్చానంటే ఈ ఈ ఈ చెప్పులతోనే నేను కొనుక్కున్న తర్వాత జర్మనీ కూడా వెళ్ళాను కంపెనీ తరపు నుంచి.
ఇదిగోండి. ఓ సూపర్ సార్,
సరే అది అలా ఉంది సార్ అన్నీ కూడా రీమేక్ చేస్తున్నాడు అని చెప్పేసి ఇక మనం అది రీవర్క్ చేపిద్దామని చెప్పి తీసుకొచ్చాం.
సంతోషం సంతోషం సార్, చాలా చాలా thanks sir. చెప్పండి సార్, ఇంకా చెప్పాలంటే చెప్పండి సార్, అట్లేం లేదు.
లేదు లేదు అసలు నిజంగా చెప్తున్నాను, ఒకటి ఒక కాస్ట్లీ ఐటము టూ ఇయర్స్ వాడి త్రీ ఇయర్స్ వాడి కొంచెం ఏదైనా ప్యాచ్ వర్క్ ఉండి పారేసి వేరే కొనుక్కోవడం కన్నా ఇలాంటి స్కిల్ ఒక్కరిని ఐడెంటిఫై చేసి మీరు అక్కడ తెచ్చుకుని రీ దానికి సంబంధించి మీ రిక్వైర్మెంట్ చెప్పి వాళ్ళు ఏం చేస్తారో విని దాని తగ్గట్టుగా చేయించుకుంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ట్రూ, అది హండ్రెడ్ పర్సెంట్.
చాలా సూపర్ సార్, చాలా సూపర్ సూపర్,
వస్తువు వాడి పారేయడం కన్నా, అదే పాడవకుండా పారేయడం కన్నా కంప్లీట్గా వాడుకుని దాన్ని యూటిలైజ్ చేసుకుని హండ్రెడ్ పర్సెంట్ దాని లైఫ్ అయిపోయిన తర్వాత మీరు త్రో చేస్తే కానీ చాలా బెనిఫిట్స్ ఉంటాయి.
అది
ఏ
సూపర్ సార్, చాలా బాగా చెప్పారు మీరు. ఇంకోటి చెప్తున్నా కదా, ఈ రోజు రేపు బ్రాండెడ్ చెప్పుల కేర్ ఆఫ్ అడ్రస్ ఉంటే మన షాప్ అడ్రస్ ఇది.
నో డౌట్.
ఎందుకంటే చాలా మంది ఇప్పుడు ఈ సార్ కూడా షూ తెచ్చారనమాట, ఎంతో బ్రాండెడ్ బ్రాండెడ్ షూలు అండి ఇవి. పడేసుకోవడానికి ఉన్నా కూడా మనసు ఒప్పుకోదనమాట. ఇంత బ్రాండెడ్ షూ తీసుకున్నప్పుడు దీనికి ఆల్టర్ చేసే వాళ్ళు లేరు అన్నప్పుడు, ఎందుకంటే ఇంత కాస్ట్ ఒక షూ పదివేలు, పన్నెండు వేలు, ఇరవై వేలు, యాభై వేలు, లక్ష ఇట్లా ఉన్నప్పుడు ఏమైపోతుంది అంటే ఇప్పుడు దాదాపు మనం ఈ శాండిల్ కొంటే సార్ నాలుగు వేలు ఐదు వేల రూపాయలు శాండిల్. ఇప్పుడు మళ్ళీ చేయించుకున్న న్యూ లైఫ్ అనమాట.
టూ థౌజండ్ ఎయిటీన్లో నేను చాలా హార్డ్ టైమ్స్లో ఉన్నప్పుడు తీసుకున్నాను అవి, అందుకే నేను నాకు అవి కొంచెం బెటర్ అనిపించింది.
అది అది
<laughs> సరే నేను కొంచెం లక్కీగా కూడా ఫీల్ అవుతూ ఉంటాను కాబట్టి సార్ దగ్గరికి వచ్చి మళ్ళీ నేను కొంచెం వర్క్ చేయించుకుని యూజ్ చేద్దాం కొన్ని కొన్ని రోజులు, మళ్ళీ మనకేమన్నా బాగుంటుంది అన్నట్టుగా.
అది అదే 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 ఖచ్చితంగా సార్ మీరు తెచ్చిర్రు, మీరు చూస్తారు కదా బయట పనులు అనేవి ఇలా అవుతున్నాయి సార్.
అంతే. అది
ఎందుకంటే ఈ రోజు రేపు ఏంటంటే మనసు చేసి పెట్టి చేసిన పని అనేది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. ఇది ఏంటంటే ఆ టైంకి ఆ టైం డబ్బులు వచ్చినాయి మనం గడలేసుకున్నామంటే ఆలోచిస్తారు తప్పితే రేపు ఫ్యూచర్ ఏంది, కస్టమర్ మళ్ళీ వస్తాడా రాడా అనే ఆలోచన కూడా లేదండి. ఒకటి చేసే పని మనసుతో చేయండి. ప్రతి ఒక్కటి మీరు తీసుకున్న రూపాయి కూడా మీ మనసుకు అనిపించాలి, నేను చేసిన పనికి వర్త్ అని మీకు ఎప్పుడైతే అనిపిస్తుందో అప్పుడు మీరు తీసుకున్న రూపాయి కూడా వాల్యూ, నేను చేసే పని కూడా వాల్యూ, కస్టమర్ మన దగ్గరికి వచ్చినందుకు కస్టమర్ కూడా వాల్యూ అనమాట. ఒక కస్టమర్ అంటే బాధపడొద్దు అనమాట, నేను పలాందరికి వెళ్ళాను, నా వర్క్ డబ్బులు వేస్ట్ అయినాయి అన్న ఫీల్ అనేది కస్టమర్కి ఎప్పుడు రావద్దు. ఓకేనా సార్? చెప్పండి సార్ ఇంకేమన్నా.
Hundred percent హండ్రెడ్ పర్సెంట్ మీరు కూడా తప్పకుండా వచ్చి ఇలా ఏమన్నా మీ కొంచెం పాడైనవి కానీ లేకపోతే రీవర్క్ చేయించుకోవాలనుకున్నవి ఏమన్నా ఉంటే కన్ఫామ్గా బలరాం ఫుట్వేర్కి వచ్చేయండి.
అదే
ఇది బంజారా హిల్స్, ఇది కంఫర్టబుల్ ప్లేస్లో ఉంది, పెద్ద విషయం కాదు. నేను కూడా వెతుక్కుంటూనే వచ్చాను, బట్ నాకు ఓల్డ్ షాప్ దగ్గర నుంచి కూడా ఐడియా ఉంది కాబట్టి సో పర్టికులర్గా నేను టక్కున వచ్చేసాను అనమాట.
అదే సార్,
సో ఏం పర్లేదు, మీరు విజిట్ చేసుకుని దాని వర్క్ ఎలా కావాలంటే అలా చేసి పెడుతున్నారు.
అదే అదే
కంఫర్టబుల్ జోన్లో అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉన్నాయి.
అదే
Use it. Balram footwear మనకి ఇది ఇక్కడ ఉంది ఆ బోర్డు ఒకసారి చూపించు.
Banjara రెండు number level. ఏమో సారీ ప్లీజ్ సారీ నై madam,
Thank you, thank you very much. All the best Balaram అన్న.
thank you. సబ్స్క్రైబ్ చేసుకోని చెప్పండి సార్ మీ చేతి కూడా.
And please please watch the video and you know subscribe, like, share the video. Thank you.
Sir thank you sir. పేరు పేరు చూస్తున్న వాళ్ళందరికీ thank you so much. ఇంతలా ఆదరిస్తుర్రు, పేరు పేరున మీ అభిమానం ఇప్పుడు ఇలా ఉండాలి, కానీ అభిమానం తగ్గట్టు నేను కూడా పేరు కూడా కొట్టుకోకుండా పనిచేసే బాధ్యత నాది. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకున్న వాడు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంతో మందికి యూజ్ అయ్యే ఛానల్ ఇది. ఓకేనా? సార్ వీడియో కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి పేరు చెప్పండి సార్ ఇంకొకసారి.
Sharath vlogs Telugu, Sharath vlogs Telugu, Sharath vlogs Telugu.
అది sir, Seth walk Telugu. ఓకేనా? Please నా కోసం ఒకసారి ఛానల్ చూడండి, నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you, thank you అన్న.